Nine T V Telangana news కి స్వాగతం. నిజాంపేట మండలం పరిధిలోని చల్మెడ గ్రామంలో శనివారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముత్యం రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు సమక్షంలో నందిగామ గ్రామ సర్పంచ్ లద్దా ప్రీతి, వార్డు సభ్యులు చల్మెడ గ్రామ ఉప సర్పంచ్ రమేష్, కాంగ్రెస్ పార్టీ మాజీ మండల అధ్యక్షులు బక్కన్న లింగం గౌడ్ తో పాటుగా వివిధ గ్రామాల టీఆర్ఎస్ బీజేపీ పార్టీల నుండి సుమారుగా ఐదు వందల మంది కార్యకర్తలు కాంగ్రెస్ లో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ మూడు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధికి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా ఉంటామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటలతో కాదు చేతలతోనే పనిచేసి చూపిస్తామన్నారు. మెదక్లోని ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీని కూడా తెరవడానికి కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మెదక్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలని గ్రామ గ్రామానికి సీసీ రోడ్లకు నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు.
మైనార్టీ వైస్ ప్రెసిడెంట్ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మున్సిపల్ కౌన్సిలర్లు చాలా కప్పవలసిందిగా కోరుతున్నాం అన్నగారికి. కోరుతున్నాం. First ward member party
సొంతగోడికి.
కాంగ్రెస్ చేరుకోవాలి. ఎక్కడ అక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి, అక్కడ అన్న మీద పడకండి, ఎక్కడ అక్కడ కూర్చోండి.
కోరుతూ ఫస్ట్ గ్రామ పంచాయతీ సభ్యులు వచ్చి చేరవలసిందిగా కోరుతున్నాం. అదే కాదు, జరగ బాగానే మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఒక రెండు నిమిషాలు వాళ్ళు మాట్లాడతారు కాబట్టి వాళ్ళు మాట్లాడిన తర్వాత చేరికలు ఉంటాయి.
చాలా ఉన్నాయి. అయినా కూడా మనం ఒక నేషనల్ అవార్డు విలేజ్ మన గ్రామం తెచ్చుకున్నాం. నేషనల్ అవార్డుకు అవార్డు తెచ్చుకున్నాం మన గ్రామాన్ని. మనకు ఎమ్మెల్యే సహకారం చేయకుండా, ఎమ్మెల్యే గారు ఏ సహకారం చేయకుండా మనం విలేజ్ అవార్డు తెచ్చుకున్నాం. ఇక ముందైనా మన ఎమ్మెల్యే గారి సహకారంతోనే మన విలేజ్ డెవలప్మెంట్ చేసుకుందాం. ఒకరికొకరు కక్షలు కానీ ఏవి కానీ పెట్టుకోకుండా ప్రతి ఒక్కరూ కలిసి డెవలప్మెంట్ కోసం ఆలోచన చేద్దామని నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన ముఖ్యమంత్రి గారికి, మరి అదేవిధంగా మన దేవాదాయ మండలానికి మరి మూడు నెలలు నాలుగు నెలలు రాకముందుకే మరి మన మండల అభివృద్ధి కోసము మరి మూడు కోట్ల ఇచ్చిన ఘనత మరి మన రోహితన్న గారికి దక్కుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి అతి తక్కువ సమయంలోనే మరి మన పార్టీ వచ్చిన తర్వాత మరి ఆరు గ్యారంటీల్లో మరి మరి ప్రజల కోసము మరి ఆరు మరి రైతుల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దీనికి మరి అందరూ కూడా మరి ఆకర్షితులై మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ముందుండి మరి ఈరోజు మరి బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి, మరి వివిధ గ్రామాల నుంచి మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం మరి చాలా సంతోషకరము. మరి మన మండలంలో ఉన్నటువంటి అభివృద్ధి కోసం కనుక మనందరం కూడా శాసనగా కృషి చేసి మరి రానున్న రోజుల్లో మన గౌరవ ఎంపీ మరి ఎంపీ గారు ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి దీనిలో భాగంగా మన మండలం నుంచి మరి భారీ మెజార్టీ తీసుకొచ్చి మరి అన్నకు మరి గిఫ్ట్గా ఇవ్వాల్సిందిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ముత్యమన్న గారికి, స్థానిక ఎంపీపీ గారికి, స్థానిక సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, మండల ముఖ్య నాయకులకు, దేవాలయ కమిటీ చైర్మన్ గారికి, వేదికను అలంకరించిన ఇతర ముఖ్య నాయకులకు, అదేవిధంగా మరి చెల్మెడ గ్రామం నుంచి, అదేవిధంగా నిజాంపేట్ మండలం నుంచి మరి మాతో చెయ్యి కలిపి మాతో పాటు మరి ఈ మెదక్ నియోజకవర్గాన్ని, ఈ నిజాంపేట్ మండలిని మరి అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవడానికి మరి మాతో పాటు చెయ్యి కలపడానికి కాంగ్రెస్ పార్టీలో మరి భారీ ఎత్తున చేరడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, మనం గెలిచి మూడు నెలలు కూడా అయితే లేదు. మనం గెలిచిన మూడు నెలల్లోనే మరి మెదక్లో ఉన్న మూడు చౌరస్తాలు తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాము. మనం గెలిచిన మూడు నెలల్లోనే మరి మన ప్రభుత్వం నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవడానికి మరి ఒక కమిటీ వేసి మరి అది తెరిచే ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. మరి మనం గెలిచిన మూడు నెలల్లోనే ప్రతి గ్రామానికి కూడా మరి అభివృద్ధి చేయడానికి, సీసీ రోడ్లు వేయడానికి మరి ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అభివృద్ధి అవుతుందా అయితే లేదా? పదేళ్ళు మనం ఏ విధంగా మోసపోయినామో మీ అందరికీ తెలుసు. అదే మనం వచ్చిన మూడు నెలల్లోనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తా ఉన్నామని చెప్పి మరి ఏ గ్రామం పోయినా ప్రజలు చెప్తున్న పరిస్థితి. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, నిత్యం కూడా ప్రజలలో ఉండే వ్యక్తి. ఇతర పార్టీ అభ్యర్థులందరూ కూడా మీ అందరూ కూడా తెలుసు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకి, మన దళితులకు, మనందరికీ కూడా ఉపయోగపడే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు చేపడతా ఉన్నది. కాబట్టి మీ అందరు కూడా ఒకటే, ఈసారి మరి నాతో పాటు కలిసి పనిచేసి మన నిజాంపేట్ మండలిని, అదేవిధంగా మన మెదక్ నియోజకవర్గాన్ని.
బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే విధంగా కలిసి మరి నాతో పాటు పనిచేస్తూ మనం ముందుకు పోదామని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా, మనవి చేసుకుంటా ఉన్నా, విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. కాబట్టి నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ ఏడ చూసినా టిఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతా ఉన్నది, ఖతమైపోతా ఉన్నది. అలా నాయకులకు కూడా మెంటల్ ఎక్కి పిచ్చెక్కి ఏం మాట్లాడుతున్నారు కూడా అర్థమవుతలేదు. పదేళ్ళు వీళ్ళే కదా ప్రభుత్వంలో ఉన్నది, పదేళ్ళు వీళ్ళే కదా అధికారంలో ఉన్నది, పదేళ్ళ చేయనోడంటే మనం మూడు నెలలలో చేయాలంట. ఏమన్నా తెలివి ఉన్నదా? మాట్లాడే ముందు అర్థం పర్థం ఉండాలి, ఆలోచించుకొని మాట్లాడాలి. అది వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కూడా అర్థం కాని పరిస్థితి. మరి ఇంకో పార్టీ పరిస్థితి ఏమో మరి మీ అందరికీ తెలుసు. ఆడ మోడీ ఏమంటాడు, మోడీ గారు నాలుగు వందల సీట్లు కొడతాం కొట్టి, అంటే వాళ్ళు నాలుగు వందల సీట్లను ఎందుకంటారో తెలుసా మీకు? నాలుగు వందల సీట్లు కొట్టినాక మన బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాసిండ్రో ఆ రాజ్యాంగాన్ని మార్చే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన దళితులకు వ్యతిరేకంగా, మన బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా ఇవాళ ఆ పార్టీ పోతా ఉన్నది. కాబట్టి మీ అందరు కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడు కూడా ఏ గ్రామం పోయినా ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, ఏ గ్రామం పోయినా ఇందిరమ్మ పథకాలు ఉన్నాయి, ఏ గ్రామం పోయినా కాంగ్రెస్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి మీ అందరు కూడా ఆలోచన చేసి ఈసారి ఇంటింటికి పోయి మీరు ప్రచారం చేయాలా. ప్రచారం చేసి అందరూ కూడా చెయ్యి గుర్తుకు ఓటేసే విధంగా మనం పనిచేయాలని చెప్పి మరి అందరు కూడా చెయ్యి గుర్తుకు ఓటేసి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే విధంగా మనందరం కూడా కలిసి పనిచేసే అవసరం ఉన్నది అని చెప్పి మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి నేను ఏదున్నా మీ అందరికి తెలుసు, మనం చేతలలో చేసే విధంగా ముందుకు పోదాము, మాటలు తక్కువ చెప్తాం పని ఎక్కువ చేద్దామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ కోరుకుంటూ మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో మరి చేరుతున్న మీ అందరు కూడా మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ మరి ఇంకొకసారి ఇంకొకసారి మీ అందరు కూడా.